హాయ్ అండి, ఇవి గోరుచిక్కుడుకాయలు కోసుకెళ్దామని వచ్చాను. ఇవి ఒక్కోటి ఒక్కోటి కొయ్యాలి. ఒక్కోటి ఒక్కోటి కొయ్యాలంటే లేట్ అవుతుందని గుత్తులు గుత్తులు కోసేసాను. గుత్తులు గుత్తులు ఇలాగే కోసేసాను. ఇగో మొత్తం కోసాక మీకు చూపిస్తాను. ఇలా కాసినవి చూడండి. ఈ గోరుచిక్కుడుకాయల్లో ఇవి నాటువి, చిన్న చిన్నగా ఉంటాయి. ఇవేమో హైబ్రిడ్. హైబ్రిడ్ ఏమో పెద్దవి ఉంటాయి, నాటు ఏమో చిన్నవి ఉంటాయి. 4 చెట్లు కోసానండి, ఇన్ని వచ్చినాయి. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. ఇవిగో ఇవన్నీ అవే కోస్తాను. నిన్న బీన్స్ కోసి, బీన్స్ బాగా ముదిరిపోయినాయండి, కోసి గింజలు తీసి పెట్టాను. రేపొద్దున్న ఇవి ఉడకబెట్టి బీన్స్ గింజలు ఇవి కలిపి తాలింపేస్తే కర్రీ సరిపోతుందండి. ఉప్పేసి ఇవి ఉడకబెడతానండి. ఉడకబెట్టేసి తర్వాత ఉల్లిపాయ కోసి తాలింపులా వేసుకుని అందులో ఉల్లిపాయ వేపించుకొని ఈ ఉడకబెట్టిన ముక్కలు వేసేస్తాను. చూడండి, మొత్తం కోసాక మళ్ళీ చూపిస్తాను. ఇవి చాలా అల్పమండి, కోస్తుంటే చెట్లే ఇరిగిపోతున్నాయి. ఇగో చెట్టు ఇలా ఇరిగిపోయింది. నాకు చాలా బాధ అనిపించింది. కింద నుంచి పైదాకా గుత్తులు గుత్తులు కాస్తాయండి. ఈ కూర క్యాన్సర్కి చాలా మంచిదండి. క్యాన్సర్ కణాలు చంపుతుందని కూడా అంటారు. ఈ గోరుచిక్కుడుకాయల చెట్టు ఏంటో కొంచెం డిఫరెంట్ ఉందండి. విత్తనాలు అన్నీ ఒకటే, మరి ఎందుకనో ఇది వెనక తిప్పి చూస్తే ఆకులు తెల్ల తెల్లగా వైట్ వైట్గా ఉన్నాయి. ఇగో అన్ని చెట్లకి ఇలా ఉండవు, మామూలు గ్రీన్ కలర్లో ఉంటాయి. దీనికి ఒకదానికి అలా వైట్ సిల్వర్ కలర్లో ఉన్నాయి. దీని కాయలు ఇంక ఇలా ఉంటాయి, ఇలా ఉన్నాయి. నేను ఫస్ట్ చూడలేదు, లేకపోతే విత్తనాలు వదిలేసేదాన్ని. గింజలు కోసేసాక చూసాను.
ఇవిగోండి గోరుచిక్కుడుకాయలు మొత్తం కోసేసాను. ఎంత జాగ్రత్తగా కోసినా ఒక 6-7 చెట్లు ఇరిగిపోయినాయండి, ఉసూరు అనిపించింది. ఇవిగోనండి గోరుచిక్కుడుకాయలు ఇన్ని దొరికినాయి. ఇవి నైటే క్లీన్ చేసి పెట్టుకోవాలండి, పొద్దున్నే అంటే అవ్వదు. బాగా ముక్కలు చిన్నులపాయలు దంచుకోవాలి. తాలింపు నూనె కాగి పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేయాక బీన్స్ ఒలిచి పెట్టుకున్నాం కదా, ఆ బీన్స్ వేసుకుందాము. బీన్స్ కూడా వేగాక మనం వేగక ముందరే పచ్చి పచ్చిగా దంచుకున్నాం కదా చిన్నుల్లిపాయలు, అవి వేసుకుందాము. చిన్నుల్లిపాయలు వేసుకున్నానండి. కొంచెము ఇంగువ, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండి. ఆల్రెడీ మనము చిక్కుడుకాయల్లో ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాము, కొంచెం వేస్తే సరిపోతుంది. తాలింపు అయిపోయిందండి. ఇప్పుడు మనం గోరుచిక్కుళ్ళు వేసేసుకుందాము. 10 నిమిషాలు నూనెలో మగ్గిందండి కూర. నేను దీంట్లో ఏ కారము వేసుకోవట్లేదు, పుటానీ గింజల కారం కానీ ఏది వేసుకోవట్లేదు. పుటానీ పౌడర్ వేసుకుంటే సాయంత్రం టేస్ట్ మారిపోతుంది. ఇది మనము మామూలు సాంబార్ కారం అండి, సంవత్సరానికి సరిపడా మనం కొట్టించుకుంటాం కదా. కరివేపాకు, చిన్నులపాయలు అన్నీ వేయించుకుని ఆ కారమే వేస్తున్నాను. స్పూనున్నర కారం వేసుకున్నాను. కూర రెడీ అండి, గోరుచిక్కుడుకాయల కూర రెడీ. మనము సాంబార్ కారము సంవత్సరానికి సరిపడా ఆడించుకుంటాం కదా, ఒక 10 కేజీలు. ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయలు, మిరపకాయలు కూడా వేపిస్తామండి మేము. వేపించి వేయించుకుంటే సంవత్సరం అంతా బాగుంటుంది కారము. ప్రతి కూరలోనూ అదే వేస్తూ ఉంటాము. అందుకనే సపరేట్ ఏది పొడి చేయలేదు నేను. ఇలాగే సింపుల్గా ఉంటుంది. ఓకేనండి.